పని గంటల పెంపుదలను, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తిప్పికొడుతూ లివింగ్ వేతనాలు, కనీస పెన్షన్ల సాధనకై పోరాడుదాం. B Mallesh, Trade Unions Centre of India రాష్ట్ర నాయకులు. శనివారం నాడు రుద్రూర్ మండలం రానంపల్లి గ్రామంలో తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం టీయూసీఐ ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ మేడేను సందర్భంగా ఎర్రజెండాను ఎగురవేసి మేడే ఉత్సవం నిర్వహించడం జరిగింది. భవన నిర్మాణ కార్మిక సంఘం టీయూసీఐ నాయకులు బుజ్జి స్వామి ఎర్రజెండాను ఎగురవేశారు. తర్వాత టీయూసీఐ రాష్ట్ర నాయకులు బి మల్లేష్ మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నాడు అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం రక్తతర్పణం చేసి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధిస్తే నేటి పెట్టుబడిదారీ వర్గాలు పది గంటల పదమూడు గంటల కార్మికులు పనిచేయాలి అని సన్నాయి నొక్కులు నొక్కుతున్నాయి అని, ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి పెట్టుబడిదారులను అనుకూలంగా కార్మికులను కట్టుబానిసలుగా మార్చివేసే విధానంగా చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ నాయకులు D Nageswararao, Naveen, K Suman, Ashokaswamy, Neeradi Praveen, Takkalapalli Lalu, Gaini Praveen, Bagri Saibaba, S K Meera, K Lalitha, S Godavari, Ramadevi, Bodhan Ravi, Ajmeera Sailani తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది వస్తుంది, గాలికి వస్తుంది. కొత్త బట్ట.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, టియుసిఐ జిందాబాద్, టియుసిఐ టియుసిఐ టియుసిఐ. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి. May Day, May Day, May Day, May Day, May Day. కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, కార్మికులకు నష్టం కలిగించే నాలుగు రద్దు చేయాలి. కార్మికులకు నష్టం కలిగించే నాలుగు కోట్లను వెంటనే. ప్రపంచ కార్మికులారా వర్ధిల్లాలి. కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు, కార్మికుల పోరాటాలు. మేడే ఉత్సవాల సందర్భంగా మనం ఇక్కడ రానంపల్లిలో ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ టియుసిఐ ఆధ్వర్యంలో, అంటే భవన నిర్మాణ కార్మికుల తరపున ఇక్కడ ఉన్నటువంటి కార్మికులం అందరం కలిసి ఈరోజు ఈ జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది. అయితే మన టియుసిఐ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే, ముఖ్యంగా ఈరోజు నాలుగు డిమాండ్లపైన పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి, ప్రధానంగా ఎనిమిది గంటల పని దినానికై, అంటే ఎనిమిది గంటల్ని మళ్ళా ఈనాటి పాలకులు ఏమంటున్నారంటే పది గంటలు పని చేయాలా, పదమూ పదమూడు గంటలు పని చేయాలా, ఈ ఎనిమిది గంటలు పని చేస్తే మాకు సరిపోతలేదు, ఈ కార్మికుల శ్రమని ఇంకా మేము దోపిడీ చేసుకుంటాము, కష్టం సరిపోతలేదు, ఇంకా పని చేయండి అని చెప్పి ఎక్కువ గంటలు పని చేపేందుకు ప్రయత్నం చేస్తుంది. అందుకని దానికి వ్యతిరేకంగా ఒకటి, కనీస వేతనాలు, లీవింగ్ వేజెస్ అంటే మనం బతకటానికి సరిపోయేంత వేతనాలు ఉండాల. ఒక మనిషికి పని చేస్తే ఇచ్చేటటువంటి జీతం ఈరోజు మనం బయట చూస్తే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కింద మన గ్రామాలలో ఉన్నటువంటి పిల్లలు మన తల్లిదండ్రుల్ని వదిలిపెట్టేసి ఇక్కడ ఏం పని లేక ఉపాధి లేక పట్టణాలకు వలసపోతున్నారు. అక్కడ కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కిందనే జీతాలు చేస్తున్నారు. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పన్నెండు వేలకు పనిచేస్తున్నారు. వాళ్ళే బతుకుడు కష్టం ఉంది, మనకు ఒక నయా పైసా పంపే పరిస్థితిలో లేదు. అందుకని కనీసం ఇరవై ఆరు వేల రూపాయలన్నా జీతం ఇవ్వాలా అని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈపీఎఫ్ కట్ అవుతున్నటువంటి కార్మికులకు అందరికీ ఈపీఎఫ్ ఎవరికైతే కట్ అవుతుందో కట్ అవుతున్నటువంటి కార్మికులకు ఇచ్చేటటువంటి పెన్షను అది కనీసం తొమ్మిది వేల రూపాయల కాడికి ఇవ్వాలని చెప్పి మనం కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ఇట్లా మనకందరికీ ఉద్యోగ భద్రత కల్పించి పర్మనెంట్ చేసి కార్మికులకు అందరికీ సామాజిక భద్రత కల్పివ్వాలని చెప్పి మనం కోరుతున్నాం. ఈ నాలుగు డిమాండ్ల కోసం మనం పోరాడాలని చెప్పి పిలుపునిచ్చింది మన టీయూసీఐ కార్మిక సంఘం కేంద్ర కమిటీ నుండి. అందుకని దాంట్లో భాగంగా మనం దాంట్లో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మన టీయూసీఐ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సందర్భంగా దేశవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా మన ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కార్మిక వర్గము కార్మికుల జెండాని ఎగేసుకొని జెండోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇది వారం రోజుల పాటు ఎక్కడన్నా జరుపుకోవచ్చు. మేడే ఒకటే రోజు కాదు, వారం పది రోజుల పాటు అట్లా జరుపుకుంటాము. దాంట్లో భాగంగా మీరు కూడా ఇన్స్పైర్ అయ్యి మన గ్రామంలో కూడా రానాపల్లిలో ఉన్నటువంటి ఇక్కడ కార్మికులు, ముఖ్యంగా బీఓసి అంటే భవన నిర్మాణ కార్మికులు ఇక్కడ మా గ్రామంలో కూడా జెండాని ఎగేసుకుందామని చెప్పి మీరు ఎంతో ఉత్సాహంతో జెండా గద్దెను కట్టి ఇక్కడ జెండాను ఎగేసుకున్న తర్వాత ఈ కార్యక్రమం చేసినటువంటి మీ అందరికీ అభినందిస్తున్నాం మన టీయూసీఐ తరఫున. అట్లాగే ఇప్పుడు ఈ జెండాని ఆవిష్కరించాల్సిందిగా బుద్ధిస్వామిని, మన సాయిలన్నని ఈ జెండాని గ్రామం తరఫున జెండాని ఎగేయాల్సిందిగా బుద్ధిస్వామిని జెండాని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.